నమస్కారం, ఈగల్ I ఛానల్కు స్వాగతం. జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ JCI ఆధ్వర్యంలో JCI Visakha Metro, JCI Visakha Valley, JCI Visakha Palladian, JCI Visakha Light House సంయుక్తంగా విశాఖ ద్వారకానగర్ మ్యాన్షన్ లో ఉన్న నానో స్పేస్ లో జాబ్ మేళాను నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన 200 మంది అభ్యర్థులకు STS Jaiberry Hyundai, Eswari group, Starfin Solutions, Paramount Offline Systems Private Limited, Placement Park, Nano Space, INV Technologies, Eco Capital, Apple Consultancy వంటి సంస్థలు ఇంటర్వ్యూలను నిర్వహించాయి. ఈ ఇంటర్వ్యూలలో 30 మంది అభ్యర్థులు విజయాన్ని సాధించి తదితర ఉద్యోగాలు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా IPP and zone coordinator JC HGF Sheikh Rafi మాట్లాడుతూ,
అవకాశాలు బట్టి, ఆ కాంట్రిబ్యూషన్స్ బట్టి మేము ఈ ప్లాట్ఫామ్ను క్రియేట్ చేసి జేసీఐ వీక్ ఈ 7 రోజుల భాగంగా ఈరోజు జాబ్స్ కోసం ఈరోజు ఇలా పెట్టడం జరిగింది. సో దాదాపుగా ఒక 200 మంది లొకేషన్కి రావడం జరిగింది. ఇప్పటివరకు ఆఫర్స్ అయితే ఒక 30 వరకు ఆఫర్స్ రిలీజ్ అయ్యాయి.
వారోత్సవంలో భాగంగా సెకండ్ డే ఈరోజు ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ డ్రైవ్ని చేయడం జరిగిందండి. ప్రజెంట్ మన సమాజంలోని అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ఎడ్యుకేషన్ అయిన వెంటనే బయట రాగానే మనకి ఎవరు జాబ్ ఇవ్వరు. The only thing is మనం ట్రై చేయాలి. ప్రతి ఒక్క ఎంప్లాయ్మెంట్ డ్రైవ్కి మనం వెళ్ళాలి. ఎవ్రీడే న్యూస్ పేపర్ చూడాలి, ఎవ్రీడే ఫేస్బుక్స్ని, అలాగే మనకి ఇచ్చిన ఈ సోషల్ మీడియాని కరెక్ట్గా ఉపయోగిస్తే ప్రతి ఒక్క మనిషి దగ్గర జాబ్ ఉంటుంది.
కోవిడ్లో చాలా మంది జాబ్స్ కోల్పోయారండి. ఇటువంటి తరుణంలో నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చాలని ఒక దృఢ సంకల్పంతో జేసీ వీక్ మాకు జరుగుతుంది కాబట్టి ఈ జేసీ వీక్లో ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో చాలా కంపెనీస్తో మనం మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ రిక్రూట్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి జాబ్ మేళాస్ ఒకటి రెండు మాత్రమే కాకుండా భవిష్యత్తులో మరిన్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలనేదే మా జేసీ విశాఖ మెట్రో ఆశయం అండి. దీనికి సంబంధించి మా పిఎస్టీ గ్రూప్ కానీ, ఎల్జీబీ మెంబర్స్ కానీ, మా metro family members, senior advisors, అన్ని కంపెనీస్ యాజమాన్యాలకి అందరి పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నార్మల్గా ఇప్పుడు సొసైటీలో జాబ్ చేసేవాడికి కంపెనీకి చాలా పెద్ద గ్యాప్ ఉందండి. ఆ గ్యాప్ ఎందుకనంటే ఏ కంపెనీస్కి ఏ రిక్వైర్మెంట్ ఉందో అప్లై చేసేవాడికి తెలియదు, అప్లై చేసేవాడికి ఏ టాలెంట్ ఉందో కంపెనీకి తెలియదు. సో ఈ గ్యాప్ ఫిల్ చేయాలంటే ఒక ఎంప్లాయ్మెంట్ డ్రైవ్ అనేది కండక్ట్ అవ్వాలి. సో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇలాంటి ఒక ఈవెంట్స్ జరిగితేనే ఆ గ్యాప్ అనేది ఫిల్ఫిల్ అవుతుంది. సో ఆ గ్యాప్ని ఫిల్ఫిల్ చేస్తేనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఈవెంట్ని కండక్ట్ చేయడానికి మెయిన్ కారణం ఆ గ్యాప్ ఫిల్ చేసి ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేయడానికి.
We have approached companies like Jaivery Hyundai, STS Wealth, Bajaj, Ramicos, and there are a lot more companies and even Ishwari groups. I mean to say no to employment and no to unemployment and no to hunger is the mission where I am working from a long time.
ఈరోజు ఇక్కడ చక్కగా ఇంతమంది యూత్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం అనేది సో హ్యాపీ అండి. మా టీం అంతా కూడా చాలా హార్డ్ వర్క్ చేసి ఇవాళ ఇంతమంది ఈరోజు ఇక్కడికి అటెండ్ అయ్యారు. బట్ ఇంకా కూడా ఫ్యూచర్లో ఇంకా మంచి కార్యక్రమం చేసి ఇంకా ఎక్కువ మందికి ఈ యొక్క సర్వీసెస్ అందించాలని మేము అనుకుంటున్నాం.
We are able to find a lot of potential candidates who are eligible for the right kind of employment. We just want to help more number of people to get the right employment. We also have plans to initiate one employment drive in a month.
ఈ జాబ్ మేళా ఏదైతే కండక్ట్ చేసామో అన్ని వర్గాల జనాలకి చేయడం జరిగింది. 10th class నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ అయిన వాళ్ళకి, రిటైర్ అయిపోయిన వాళ్ళు ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కూడా మేము హెల్ప్ చేయడానికి ట్రై చేసాం. దగ్గర సర్వీస్ అండి, ఒకరిది ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోవట్లేదు. మేము ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నామండి. మీరు కూడా కొద్దిగా లైవ్లో కొద్దిగా క్రియేట్ చేసుకుంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా మీరు ఆల్వేస్ మాకు కాంటాక్ట్ చేయండి. నంబర్స్ ఆల్రెడీ మీ డీటెయిల్స్ ఉన్నాయి, లింక్ కూడా షేర్ చేస్తాము. ఆ లింక్లో కూడా మీరు ఎవరికైనా కావాలన్నా సరే మాకు అప్రోచ్ అవ్వండి.